హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈ మధ్య కంటిన్యూస్గా ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా గణేష పండుగ వలన, అందుకనేసి నేనైతే మా కొత్త ఇంటికి అయితే వెళ్దారనుకుంటున్నానండి. లీవ్లో లీవులు వచ్చినప్పుడు ఇల్లు క్లీన్ చేసుకోవడానికి వీలు పడుతుంది. అందుకోసమే అయితే కొంచెం పిల్లలకైతే స్నాక్స్ అయితే బుక్ చేశానండి. కొన్ని ఐటమ్స్ కావాలని జెప్టోలో బుక్ చేశాను. కొంచెం ఫాస్ట్గా వచ్చేస్తాయి కదా. ఎప్పుడు అనుకోకుండానే ప్రయాణం అయిపోతూ ఉంటామండి. ఎందుకనంటే అందరికీ లీవులు ఉండాలి, అందరం వెళ్ళాలి, పిల్లల్ని వదిలేసి వెళ్ళేదానికి కాదు కదా. ఇలా కొన్ని కావాల్సిన ఐటమ్స్ అయితే నేను బుక్ చేసుకున్నాను. ఇంకా అక్కడికి బయలుదేరుతామే. ఇంకేమంటే one K sugar gulab jamun packet ఒకటి బుక్ చేస్తున్నాను. షుగర్ లేదు అందుకని షుగర్ కూడా బుక్ చేసుకున్నాను. మ్యాగీ కూడా కొంచెం కావాలనేసి. ఇదైతే నేను కొత్త ఇంటికి వచ్చానండి. ఇక్కడ చూడండి, మేమైతే లేమండి ఇంట్లో. మా ఇంట్లో అయితే బల్లులు అయితే బీభత్సంగా ఉంటాయి, ఫుల్ ఇలా గలీజ్ చేస్తూ ఉంటాయి. అందుకని స్టవ్ పైన అలా క్లాత్ వేసానండి, ఒక టవల్ అది అలా వేసి పెట్టాను, ఏమన్నా నీట్గా తీసేసుకోవచ్చు కదా అనేసి. మిక్సీ అక్కడ లేదు, ఎప్పుడు ఇంటికాడ నుంచి మిక్సీ ఎత్తుకుపోయి మళ్ళీ తీసుకొచ్చుకుంటూ ఉన్నాను. సరే ఇంట్లో ఉంది కదా ఇంకొక మిక్సీ, ఈ కొత్త మిక్సీ అయితే ఇంక అక్కడ షిఫ్ట్ చేద్దారనుకున్నాను. ఇక్కడైతే ఇంకా కిచెన్కి కావాల్సిన వెజిటేబుల్స్, రైస్ అవన్నీ మసాలాలండి. ఇక్కడైతే బ్యాగులు తీసుకొని వచ్చాము. మా పిల్లలు అయితే విపరీతంగా చదవాలనేసి బుక్స్ కూడా తెచ్చారు. ఏమీ చదవరు, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇంకా రూమ్లన్నీ చూస్తూ ఉన్నాను. క్లీన్ చేసేసాను ఆల్రెడీ. ఊడ్చి తుడిచేస్తే పిల్లలు కూర్చోనాటికి చేయనాటికి యూస్ అవుతుంది అనేసి ఫస్ట్ ఆ పని అయితే చేస్తాను. ఇంకా వచ్చిందోనే ఇంకా టీవీ అయితే చూడాలండి. ఇంక వాళ్ళ పని అయితే అదే. ఇంకా నాకైతే ఫుల్గా ఇంకా పని ఉంటుంది. వచ్చాకే ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము ఇక్కడి నుంచి. ఫస్ట్ అయితే ఈ టీవీ అయితే కొనుక్కున్నానండి, ఇంట్లోకి అయితే ఇంకేం కొనలేదు. ఈ ఫొటోస్ అయితే నాకు గృహప్రవేశానికి తెచ్చిపెట్టిన ఫొటోసు. ఇలా వినాయక చవితి ఉంది కదా, అందుకోసం అనేసి నేను వినాయకుడిని కూడా తీసుకొచ్చుకున్నాను. అలా టైల్స్ హోమ్ వేయించుకున్నానండి. ఈ శంకు టైల్స్ నాకు చాలా ఇష్టమయ్యాయి, అందుకని తీసుకున్నాను. ఇక్కడైతే ఏ వంట చేసినా టేస్ట్గా ఉంటుంది, ఎందుకంటే ఏమో తెలియదండి, కొంచెం పల్లెటూరు వాతావరణం ఇక్కడ. పప్పు చేశాను, బెండకాయల ఫ్రై, అన్నం చేశాను.
వేడివేడిగా పెరుగు ఇంకా మామిడికాయ ఊరగాయ, టమోటా ఊరగాయ తెచ్చానండి. వేడివేడి అన్నంలో తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకైతే లంచ్ చేసిన తర్వాత ఇంకా ఇలా బయటకు వచ్చానండి. బయటకు వస్తే ఫుల్ సౌండ్ అండి, కీస్ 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 అని సౌండ్. ఇక్కడ చూడండి, అక్కడున్న ఇల్లు ఇక్కడైతే ఫుల్ మబ్బుగా ఉందండి. మిద్దె పైకి అయితే వెళ్ళాము. ఇలా చూస్తే స్ట్రీట్ లైట్ల వల్ల కొంచెం బాగా ఇది ఉంది. స్ట్రీట్ లైట్ లేకపోయినప్పుడు ఇంకా చాలా మబ్బుగా ఉండేది. మేమైతే ఇల్లు కట్టినప్పుడైతే ఈ ఇల్లులన్నీ ఏం లేదండి, ఎదురుగా ఉంది కదా ఆ ఇల్లు తప్ప. వీళ్ళంతా తర్వాత కట్టుకున్నారు. ఇలా చూడండి ఎంత మబ్బుగా ఉందో, అందుకని కిందకి వచ్చేసాను. మార్నింగ్ అండి. ఇక్కడ చూస్తే బాగా పక్షులు కాకులు అన్నీ అరుస్తూ ఉంటాయి మార్నింగ్ మార్నింగ్. ఇలా ఒక చిన్న ముగ్గు వేసేసుకున్నాను. గణేష పండగ కదా, పండగ రోజు ఇంక ఇలా ముగ్గు వేసుకున్నానండి. ఇక్కడ ఒక ముగ్గు, అక్కడ ఒక ముగ్గు వేసుకున్నాను. నిన్నే టైల్స్ అంతా కూడా పార్కింగ్లో అంతా క్లీన్ చేసేసుకున్నాను. మార్నింగ్ పూజ ఉంటుంది కదా, అందుకోసం అనేసి. ఇక్కడ ఇక్కడ ఎప్పుడు ఎప్పుడైనా ఒకసారి వస్తాం కాబట్టి అన్నీ అక్కడక్కడే ఉంటాయి. పిల్లలు బాగా సైకిల్ ఆడారు, అక్కడ పెట్టేశారు ఇద్దరు. చూడండి మోటార్తో ఇక్కడంతా కూడా క్లీన్ చేశానండి నీట్గా. ఫుల్ మార్నింగ్ అయితే ఫుల్ గాలి వస్తూ ఉంది. ఇది వచ్చేసి పొద్దున్నే లేసాను, లేచి చూస్తే మబ్బుగా అనిపించింది, అందుకని నేను బయటకు రాలేదు. తర్వాత ఒక సిక్స్ థర్టీకి అలా బయటకు వచ్చాను. చూస్తే ఈ విధంగా అయితే ఉందండి. వర్షం వచ్చేలాగుంది, అందుకే చిన్న ముగ్గు వేసేసుకొని వచ్చేసాను. మళ్ళీ వర్షం వస్తే అంతా పోయేస్తుంది కదా ముగ్గు, అందుకోసం. ఈ కాంపౌండ్ అయితే నేను కూడా హైటు కనపడనండి బయట నుంచి చూస్తే, హైట్ ఎక్కువ పెట్టించారు మా వారు. చూడండి గాలి ఎలా ఊపేస్తుందో, ఇవన్నీ కూడా ఊగుతున్నాయి. ఈ టై ఈ మెట్లు కూడా ఫుల్గా పాచి పట్టిపోయాయి. నిన్నంతా క్లీన్ చేశాను నీట్గా. వినాయక చవితి పూజ అయితే నేను ఈ విధంగా అయితే చేసుకున్నానండి. ప్రసాదం చేశాను దేవునికి, ఈ విధంగా అయితే చేసుకున్నాను. నాకైతే నిజంగా ఫుల్ హ్యాపీగా ఉంది. మా పిల్లలు బుక్కులు కూడా పెట్టేశారు బాగా చదవాలనేసి, అదే హ్యాపీనెస్.
అంతేనండి ఈ వీడియో అయితే, ఇంకేముంది. నెక్స్ట్ వచ్చి పూజ అంతా అయిపోయిన తర్వాత నేను మా సైడ్ దగ్గర ఇల్లు దగ్గర ఇలా తోట ఉందండి, బాగా తోట. ఇలా కాలీఫ్లవర్ వేశారు. ఇవన్నీ కూడా ఇంకా రాలేదు, చిన్న చిన్నవి, అందుకు వదిలేశారు. కోత వచ్చినవన్నీ కోసేశారు. సరే తీసుకుందారి, ఇక్కడ ఏమన్నా అమ్ముతారేమో అనేసి వచ్చాను, ఎవరు లేరు. సరే వచ్చినప్పుడల్లా ఇలా వచ్చి చూసుకొని వెళ్తూ ఉంటాం కదా, కొంచెం బాగుంటుంది అలా వాకింగ్ చేస్తూ ఉంటే. మన ఛానల్ చూసిన వారందరికీ thank you అండి.